KBR news కి స్వాగతం. నా పేరు దివ్య.
వేలంక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. కిర్లంపూడి మండలం వేలంక మండల ప్రజాపరిషత్ ప్రాథమిక పాఠశాలలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సిహెచ్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యా కమిటీ చైర్మన్ గండి కొండలరావు, దోమల గంగాధర్, వేలంక సెక్రటరీ వీర్రాజు, సర్పంచ్ రాయుడు స్వామి విచ్చేశారు. అనంతరం గణతంత్ర దినోత్సవ విశిష్టతను గురించి విద్యార్థులకు వివరించారు. విద్యా కమిటీ చైర్మన్ విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్లు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
జెండా ఎగర జెండా ఆవిష్కరణ అనేది కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను.
వచ్చిన తరువాత మన దేశ ప్రజలకు ఏ విధంగా పరిపాలించుకోవాలి, మనకి ఏ విధంగా మనం మసలాలి, ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలి అనే దేశాన్ని లక్ష్యంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఒక కమిటీ ఒకటి వేసి దాని దానికి నాయకత్వం బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో అధ్యక్షతన ఒక కమిటీ వేసి మనకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించారు. నిర్మించడం అంటే రాశారన్నమాట. దీన్ని హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రాశారు. రాతపూర్వక ప్రతులు మనకు ముందు రాశారన్నమాట. దాని ప్రకారం ఇందులో ఈ యొక్క దేశ ప్రజలందరికీ స్వేచ్ఛగా ఉండే ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉండే విధంగా వాళ్ళకి హక్కులు కల్పించారన్నమాట. వాళ్ళకి హక్కులు కల్పించారు ఈ రాజ్యాంగం ద్వారా ఇక్కడ ఉండే ప్రజలకి. అదేవిధంగా హక్కులతో పాటుగా రెండు బాధ్యతలు కూడా ఈ దేశ ప్రజలందరికీ కూడా కల్పించారు జరిగింది. ఏంటది? దేశ సేవ చేయడం ఒకటి, దేశాభివృద్ధికి కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యత మాట ఇది. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మన దేశంలో అమలు చేసుకుంటున్నాం. కాబట్టి ఆ యొక్క జనవరి జనవరి ఇరవై ఆరుని మనం ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. క్లుప్తంగా మన యొక్క గణతంత్ర దినోత్సవం గురించి క్లుప్తంగా ఇది విషయం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు
చేసుకునేవాడు. ఇది పార్ట్ టైం జాబ్ లాగా ఇది సింపుల్గా బండి తీసేయడం అనేది ఇంకా ఈజీగా ఎక్కడైతే పార్క్ చేసి ఉంటే వెంటనే తీసేసి అది ఎవరు పడితే వాళ్ళకి మా తాకట్టు పెట్టేయడం వల్ల ఈజీగా డిస్పోజల్ అయిపోతుంది.
మరి గణతంత్ర శుభ దినోత్సవం సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టీచర్ మన బృందానికి, అలాగే మా చైర్మన్కి, నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వాళ్ళ తర్వాత రికార్డులు ఇస్తామని చెప్తారు, బట్ ఆ రికార్డులు అవి ఇంకా ఇవ్వరు కాబట్టి ఆ మిగతా డబ్బులు కూడా వాళ్ళు ఇవ్వరు, అలాగా అలా కంటిన్యూ అయిపోతుంది.
బాగా చదువుకోవాలి, బాగా చదువుకుంటారా? ఓకే, ఫుడ్ అది బాగా పెడుతున్నారు అన్నీని అంతా బాగుందా? బాగా చదువుకోవాలని, మరి మంచి ఆరోగ్యం, మంచి
మనం ఈరోజు ఈయన మాచవరంలో ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. మాచవరం.
గణతంత్ర.